రోజులో మన సినిమా తీస్తామంతా చేస్తాము ప్రమోషన్ రావాలని ఎవరినైనా టెస్ట్ పిలవాలని చెప్పి ఆర్టిస్ట్ కానీ టెక్నీషియన్ కానీ వెళ్తే ఆ ఫాస్తి అక్కడికి ఫీల్ అవుతారు అలాంటిది ఈ రోజుల్లో ఇంతమంది ఇక్కడ మీరు అక్కడ కాదు ఇంతమంది వచ్చారు నిజంగా వచ్చేసి ఇక్కడే హాఫ్ సక్సెస్ కొట్టేస్తాం అండ్ ముందు చెప్పాలంటే ప్రతిసారి చెప్పాను సూపర్ డైరెక్టర్ అన్ని ఫాస్ట్ అన్నమాట ఒకసారి బ్లాక్ పెట్టంటే మొత్తం కొట్టేస్తాడు సో వండర్ఫుల్ టెక్నీషియన్స్ ఒకవైపు ఇంతమంది వచ్చాం కదా ఇంతమంది వచ్చి ఒక ఎత్తు మన స్టేజ్కి ఇంకో వ్యక్తి రావటం ఒక పెద్ద ఎదు అనమాట అతను ఎవరంటే మన జాన్ జానీ మాస్టర్ గ్రేట్ జానీ ఒక చిన్న నేను ఏం చెప్పను మీ సినిమాలో ఫస్ట్ హాఫ్ అయింది ఒక ఇంట్రోల్ బ్యాక్ పడింది సెకండ్ హాఫ్ ఐ పాస్ ఆల్ ది బెస్ట్ సో అందరికీ ఆల్ ది బెస్ట్ అండ్ మన రాకేష్ అండ్ టీమ్ కి కేసీఆర్ మూవీ కి ఆల్ ది బెస్ట్ అండ్ నెక్స్ట్ గోస్ టు మా మిస్సెస్ మంజు దగ్గర ప్లీజ్ మాట్లాడి అందరికీ నమస్కారం చేసిన పార్టీ టైం మిత్రులకు స్టేజ్ పెద్దవారికి అందరికీ నమస్కారం జబర్దస్త్ నుంచి యాక్టర్స్ హీరోగా వస్తున్నారు అంటే ఎందుకు వస్తున్నారు అని ఒక క్వశ్చన్ వేసుకుంటే ప్రేక్షకులు చూపించే ప్రేమను నమ్మి వస్తున్నారు జబర్దస్త్లో వాళ్ళు చేసినప్పుడు మీరు వాళ్ళ నుండి ఎంత అభిమానిస్తున్నారు ఎంత ప్రేమ చూపిస్తున్నారో ఆ ప్రేమకి ఇంకా ఎదిగి ఇంకా ఏదైనా పెద్దగా చేసి ఇంకా బాగా ప్రేక్షకులు ప్రౌడ్గా గర్వంగా ఫీల్ అయ్యేలాగా మేము అచీవ్ అవ్వాలి మేము గ్రో అవ్వాలి అని అనుకొని వాళ్ళు ఈ ప్రయత్నం చేస్తున్నారు సో ప్రేక్షకుల బాధ్యత అయి ఈ సినిమాని సక్సెస్ చేయడం ఎందుకంటే నిమ్మది నమ్మే వచ్చారు వాళ్ళు వేరే రాకేష్ గురించి చెప్పాలంటే తను చెప్తున్నారు కదా ఈ సినిమాకి ప్రొడ్యూసర్ కూడా సో ప్రొడ్యూసర్గా యాక్టర్గా తన మొదటి అడుగు సినిమా ఇండస్ట్రీలో మీ మీద నమ్మకంతో వేశాడు సో తనని బ్లెస్ చేయండి నేను యాక్చువల్గా ఇక్కడికి ఓన్లీ సుజాత అండ్ రాకేష్ కోసం వచ్చాను అండ్ కుటి ఖ్యాతి అక్కడ ఉంది సో రోజా గారు చెప్పినట్టు రోజా గారు ఓట్లోనే ఉంది ఖ్యాతి అరైవల్తో మీకు ఇంకా గొప్ప ఖ్యాతి లభించాలని ఆశిస్తు ఆశిస్తున్నాను అండ్ అనన్య ఆల్ ద బెస్ట్ యూ అండ్ అన్ని గారు ఆల్ ద బెస్ట్ యూ టు మీరు సాఫ్ట్వేర్ దాంట్లో అండ్ మీ అందరికి మంచి సక్సెస్ రావాలని టీమ్ అందరూ సక్సెస్ని చవి చూడాలని ఆశిస్తూ వన్స్ అగైన్ థ్యాంక్స్ లాట్ టు ఎవ్రీ వన్ యా